kalki movie trailer internet ని కుదిపేస్తోంది. హాలీవుడ్ రేంజ్ లో ఉన్న విజువల్స్, గ్రాఫిక్స్ కి ఫ్యాన్సే కాదు, సినీ లవర్స్ కూడా ఫిదా అవుతున్నారు. నార్త్ ఇండియాలో అయితే పూనకాలొచ్చాయి. అసలు prabhas తెలుగు హీరోనా నార్త్ స్టారా అర్థం కానంతగా ఉత్తరాది జనం ఓన్ చేసుకున్నారు. అయితే ఇందులో భైరవ పాత్ర అందరికీ అర్థమైంది, కానీ కల్కి పాత్రే రివీల్ కాలేదు. అది కూడా ప్రభాసే అని గతంలోనే హింట్ ఇచ్చారు. కాకపోతే ట్రైలర్లో ఎక్కడా ఆ పాత్ర తాలూకు హింట్ లేదన్నారు. కానీ ఉంది. హింట్ ఇచ్చింది ఫిల్మ్ టీం. అంతెందుకు, కల్కి పాత్రను కూడా చూపించింది. అదేంటో, అసలు కథేంటో మీకోసం ఎక్స్క్లూజివ్ గా have a look.
Rebel star ఫ్యాన్స్కి పూనకాలు తెప్పించిన కల్కి ట్రైలర్లో ఒక్క విషయం మాత్రం నాగ్ అశ్విన్ పెద్దగా హైలైట్ కాకుండా జాగ్రత్త పడ్డాడు. అదే భైరవ కాకుండా కల్కి పాత్ర. టైటిలే కల్కి అయినప్పుడు సినిమాలో కల్కి ఎవరో తేలాలి. అదే ఎవరో తేల్చలేదు. ఎంతసేపు అన్ని పాత్రలు, అందులో భైరవగా హీరో తనతో పాటు బుజ్జి కారు సందడే కనిపించింది. కానీ కల్కి మాత్రం కనిపించలేదు. టైటిల్ రోల్ లేకుండా ట్రైలర్ ఉండడం అసాధ్యం. టైటిల్ రోల్ లేకుండా సినిమా ఉండడం కూడా అసాధ్యమే. కాబట్టి కల్కిని కూడా డైరెక్టర్ నాగ్ అశ్విన్ చూపించాడు. కానీ అది తెలివిగా ఎవరు గుర్తుపట్టకుండా చూపించడంలో సక్సెస్ అయ్యాడు. ఇందులో కల్కి ఎవరో కాదు, దీపిక పడుకునే కడుపులో ఉండే పిల్లాడు. విచిత్రం ఏంటంటే ఆ పిల్లాడు పెద్దయితే ఎలా ఉంటాడో కూడా చూపించాడు. అదే అమితాబ్ చేసిన అశ్వత్థామ పాత్ర పక్కనే కనిపించే పిల్లాడే కల్కి. మరి ఒకే ఫ్రేమ్లో దీపిక కడుపుతో ఉంది, అశ్వత్థామ పక్కనే కల్కి పాత్ర వేసినటువంటి పిల్లాడు ఉన్నాడు. ఇదెలా సాధ్యం అంటే టైం లైన్స్. అది అర్థం కావాలంటే లీక్ అయిన కథను తెలుసుకోవాల్సిందే. ఇందులో మారిన ప్రపంచాన్ని సెట్ చేసేందుకు కల్కి వచ్చే టైం దగ్గర పడుతుంది. దీపిక పడుకునే కడుపులో ఉండే కల్కిని చంపేందుకు విలన్ ప్రయత్నిస్తుంటే అశ్వత్థామగా అమితాబ్ కాపాడతాడు. కానీ విలన్స్ కోసం పని చేసేటువంటి ప్రాసెస్లో భైరవగా prabhas దీపికని కిడ్నాప్ చేసే ప్రయత్నం చేస్తాడు. ఇది ట్రైలర్ చూసిన ఎవరైనా చెప్పొచ్చు. అంతకు మించి కథ ఏంటంటే గొడవతో మొదలైన భైరవ అశ్వత్థామ పాత్రలు కలిసిపోతాయన్నమాట. అశ్వత్థామ చనిపోతూ హీరో భైరవకి దీపిక బాధ్యతలు అప్పచెప్తాడు. దీపిక రెండో పార్ట్లో పిల్లాడిని కంటుంది. ఆ పిల్లాడే తన తల్లిని చూడాలంటే కాలంలో వెనక్కి తీసుకొస్తాడు భైరవ. సో అలా ఒకే ఫ్రేమ్లో కడుపులో ఉన్న కల్కి, బయట తిరిగే పిల్లాడు కల్కి ఒకేసారి కనిపిస్తారట. వింటుంటేనే గూస్ బంప్స్ వస్తున్నాయి కదా. ఇలా సినిమాలో మైండ్ బెండింగ్ ట్విస్ట్స్ చాలానే ఉన్నాయట.